Audio Jungle. Audio Jungle.
ఈ సమావేశానికి చేసిన కార్యకర్తలందరికీ, విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చెందిందో అన్నీ కూడా వివరంగా చెప్తామండి. మా నియోజకవర్గంలో పదిహేను కోట్ల ఎనభై మూడు లక్ష లక్షలు నిధులు మంజూరవై, తర్వాత పీటీ రోడ్లు, సీసీ రోడ్లు అన్నీ కూడా ఏకంగా అభివృద్ధిలోకి ముందు నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దగ్గర మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు నియోజకవర్గం డెవలప్మెంట్కి డైరెక్టర్గా వెళ్ళి మాట్లాడి నిధులు మా నియోజకవర్గానికి నిధులు తేడాలో బాగా ముందులో ముందు వరుసలో ఉన్నారు. ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మా నియోజకవర్గం తరపున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా మండలానికి పదిహేను కోట్లు సీసీ రోడ్లు, వీటి కోటి మండలానికి ప్రత్యేకంగా కోటి ముప్పై లక్షలు చిల్లర రోడ్లకు వచ్చాయి. మా మండలంలో అన్ని రోడ్లు కూడా అందరూ కూడా ప్రతి ఊళ్ళోని కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్లు పోసారు, ఇంకా పోతున్నారు, పోతూనే ఉన్నారు. అలాగే తారు రోడ్లు
రెండు రోడ్లకన్నా
కూడా ప్రతి ఊళ్ళోనే ఆరంభించారు. అవసరం ఉన్న కాడల్లా శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే గారు. అంతా ముందున ముందు ముందుకు నడుస్తుంది. ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి పని కూడా ఎమ్మెల్యే గారు చొరవతో, చంద్రబాబు నాయుడు గారు కూడా మా నియోజకవర్గాన్ని బాగా మా మేడం గారికి మంచి గౌరవం ఇచ్చి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మా నియోజకవర్గం గురించి మా మేడం గారు వెళ్ళిన వెంటనే మాకు నిధులు శాంక్షన్ చేయడం జరగడం జరుగుతుంది. మా నియోజకవర్గం అన్ని రకాల్లోని డెవలప్మెంట్ వ్యవహారాల్లో అన్ని రకాల్లోని కూడా చాలా వేగంగా ముందుకు నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి కార్యక్రమం మేడం గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం తెలియపడుతున్నామండి. మా నాలుగు మండలాల్లో ఏ కార్యక్రమమైనా సరే మేడం గారు ఎక్కడ ఏ పని ఉన్నా కార్యకర్తకే అన్నీ కూడా తెలుసుకుని అన్ని కార్యక్రమాలు సక్రమంగా ముందు నడిపిస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం ముందుకు నడాలని చెప్పేసి జాగ్రత్తగా పయనించి మనకి ఇండస్ట్రీలు తీసుకొచ్చి.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండలం సంబంధించిన మా టీడీపీ నాయకులు, పెద్దలు, గౌరవ పెద్దలందరికీ కూడా మన కన్నబాబు గారికి, మన మాజీ ఎంపీపీ ఎంపీ ఎంపీపీ సత్యంశెట్టి సీతబాబు గారికి, మిగతా గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పత్రికా విలేకరులకు నా ప్రత్యేక నమస్కారాలు. మరి దశాబ్ద దశాబ్దాల కాలం నుండి సమస్యలో ఉన్న రోడ్లకు మోక్షం. మరి కూటమి ప్రభుత్వం నుండి ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు యొక్క సారథ్యంలో మన మన గౌరవ శాసనసభ్యురాలు మన సత్యప్రభ రాజా గారి చొరవతో మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి పది పదిహేను పదిహేను కోట్ల ఎనభై మూడు లక్షలు నిధులు తన తేవడం జరిగింది. సీసీ రోడ్లకి, బీ బీటీ రోడ్లకి. మరి ఆ రోడ్లని మనం ఎంతో దశాబ్ద కాలాల నుండి నరకయాతన అనుభవిస్తూ రోడ్లంటే తిరిగే రోడ్లకు మోక్షం మనకి వచ్చింది, మోక్షం కలిగింది. అలాగే మనం ఏదైతేనో నియోజకవర్గంలో మరి ఏలేశ్వరం మండలంలో చూసుకున్న ఎర్రవరం నుండి తిరుమల రోడ్డు కావనియండి, మరి అలాగే మెయిన్ మన జాతీయ రహదారి నుండి పెద్దనాపల్లి రోడ్డు అవనియండి, మరి అలాగే మరి మన ఏలేశ్వరం మన రౌతులపూడి మండలంలో లచ్చిరెడ్డిపాలెం నుండి ఎన్నానపట్నం వరకు, అలాగే రాజారం నుండి దిగి శివాడ వరకు మరి ఎంతో నరకయాతన ఉన్న రోడ్లన్నింటికి కూడా మన ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజా గారు తెలివితేటలుగా ఒక ప్లాన్ అంటూ వేస్తూ ఈ రోడ్డు కింద ఈ రోడ్డు కింద అని చెప్పి నిధులన్నీ కేటాయించడం జరిగింది. మరి తన ఎలక్షన్ ముందు మరి ఏదైతే నియోజకవర్గంలో ఓట్ల గురించి తిరిగారో అప్పుడు ఈ రోడ్లన్నీ కూడా తను దృష్టిలో చూడటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి.